కొబ్బరికాయ ధార్మికంగా, ఆధ్యాత్మిక పరంగా, వైద్య రంగాలలో అద్భుతమైన పండుగ చెబుతారు. మనిషిని ఉత్తమ ఆరోగ్యకరంగా మార్చగల శక్తి ఇది కలిగి ఉంది. ఈ కొబ్బరికాయను శ్రీఫలం అని కూడా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక పరంగా అద్భుతమైన సాధన. హిందూ మతంలో కొబ్బరికాయను సంపద ఫలంగా, దైవ స్వరూపంగా, పవిత్ర ఫలంగా భావిస్తారు. కొబ్బరికాయను రోజువారీ ఆరాధనకు, ఆహారం తయారీకి ఉపయోగిస్తారు. ఇది దైవారాధనను పరిపూర్ణంగా చేస్తుంది. దక్షిణ భారతదేశంలో కొబ్బరి పుష్కలంగా అందుబాటులో ఉన్నందున దాని ఉపయోగం, భావనలు చాలా ముఖ్యమైనవి. అయితే కొబ్బరికాయతో ఇలా చేస్తే దుష్ట దరిద్రాలన్నీ పటాపంచలైపోతాయి. మరి ఈ విషయాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ప్రతినిత్యం దేవునికి పండ్లు, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పిస్తే 100 కిలోల అన్నప్రసాదం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. కొందరు దైవ శక్తులను కొబ్బరికాయ కలసంలోకి ఆహ్వానించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో, ఇంటి చుట్టుపక్కల వాతావరణంలో సానుకూల శక్తి, సమతుల్యతను సృష్టిస్తుంది. క్రమం తప్పకుండా దైవారాధనలో కొబ్బరికాయను ఉపయోగించడం ద్వారా మీరు చాలా ఉత్తమ ఫలితాలను పొందుతారు. మరి ఆ ఫలితాలేంటి, ఎలాంటి ఫలితాలను పొందవచ్చో ఇప్పుడు చూద్దాం. మీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ టాప్ పొజిషన్లో ఉండాలి అంటే రహస్య పరిహారంలో చెప్పిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో శక్తివంతమైనది కొబ్బరికాయ పరిహారం. మీరు ఎప్పుడైనా సరే వీలైనప్పుడు బుధవారం రోజు కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీళ్లు శిరస్సు మీద చల్లుకొని ఆ కొబ్బరి ముక్కలు చుట్టుపక్కల వాళ్లకు పంచిపెట్టి మీ ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ బయటకు వెళ్తూ ఉండండి. అయితే కొబ్బరికాయ కొట్టే ముందు 11 సార్లు ఓం హనుమతే నమః అనుకుని అప్పుడు కొబ్బరికాయ కొట్టి నీళ్లు చల్లుకోండి. ఇలా బుధవారం రోజు చేస్తూ ఉంటే మీ కెరియర్లో సక్సెస్ అవుతారు. అసలు ఎప్పుడు కూడా మీ పూజ గదిలో పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఆ ఇంట్లో కెరియర్ పరంగా ఇంట్లో అందరికీ మంచి ఎదుగుదల ఉంటుంది. లైఫ్లో టాప్ పొజిషన్లో ఉండాలి అంటే ఎప్పుడైనా అమావాస్య రోజు సాయంకాలం పూట దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ గుడిలో పాయసం ప్రసాదంగా ఇచ్చిరండి. లేదా గుడిలో ప్రసాదంగా ఆ పాయసాన్ని కొంతమందికి పంచిపెట్టండి. అమావాస్య రోజు గుడిలో పాయసం పంచిపెడితే అన్నిట్లో టాప్ పొజిషన్లో ఉంటారని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహే తన్నో దంతి ప్రచోదయాత్ చాలా శక్తివంతమైన గణేష గాయత్రి మంత్రం. మీరు ఉద్యోగానికి వెళ్తున్నా వ్యాపారానికి వెళ్తున్నా ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళ్తే సక్సెస్ వస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది.
లైఫ్లో టాప్ పొజిషన్లోకి ఎదగాలి అంటే 11 గోమతి చక్రాలు, 3 ఏకాక్షి నారికేళం తీసుకోండి. ఏకాక్షి నారికేళం అంటే కొబ్బరికాయకు ఒకే ఒక కన్ను ఉంటే దాన్ని ఏకాక్షి నారికేళం అంటారు. అలాంటివి 3 తీసుకొని 11 గోమతి చక్రాలు తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి ఆ మూటని మీ వ్యాపార స్థలంలో బుధవారం రోజు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ వ్యాపార స్థలంలో ధనలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. మీరు ప్రతి పౌర్ణమికి ఈ మూటకి ధూపం వేయాలి. అప్పుడు వ్యాపారంలో సక్సెస్ అవుతారు. అలాగే జాబ్లో కానీ వ్యాపారంలో కానీ సక్సెస్ రావాలి అంటే శనివారం రోజు గుడికి వెళ్ళి అక్కడ రాలిపడి ఉన్న రావి ఆకు తెచ్చుకోవాలి. శనివారం రావి చెట్టు ఆకు కోయకూడదు. అందుకే రాలు పడిన ఆకు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టాలి. మీ ఇంట్లో హాల్లో ఆ ఆకును ఉంచి దానికి గంధం కుంకుమతో బొట్లు పెట్టి ఓం గాయత్రి దేవతాయ నమః అని 21 సార్లు చదువుకోవాలి. తర్వాత ఆ ఆకుకి ధూపం చూపించి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. మళ్ళీ శనివారం ఈ ఆకు తీసేసి ఇంకొక ఆకు తెచ్చుకొని మంత్రం చదువుకుని ధూపం వేసి మంత్రం చదవండి. ఇలా ప్రతి శనివారం చేస్తే వృత్తిపరంగా జాబ్ పరంగా టాప్ పొజిషన్లో ఉంటారు. చెడు కళ్ల సమస్యను తొలగించబడుతుంది. మీ కుటుంబం లేదా మీ మిత్రులపై మీకు చెడు కంటి చూపు ఉంటే మంగళవారం కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో కట్టుకోండి. దృష్టి లోపం ఉన్న వ్యక్తి కోసం బట్టతో చుట్టబడిన కొబ్బరికాయను 7 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను హనుమంతుడి పాదాల వద్ద ఉంచండి. సమస్యలు నివారించబడతాయి. ఉద్యోగం సజావుగా సాగడానికి ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక సమస్య ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఉద్యోగంలో చాలా ఇబ్బంది, అడ్డంకులను కలిగిస్తుంది. అటువంటప్పుడు కొబ్బరికాయను మీ పడక గదిలో ఉంచండి. తర్వాత రోజు ఉదయం ఆ కొబ్బరికాయను ఇతర పండ్లతో పాటు గణేష ఆలయంలో సమర్పించండి. అప్పుడు మీ పనిలో పనులు సజావుగా సాగుతాయి. తరచుగా సమస్యలు ఉంటే, మీరు జీవితంలో తరచూ సమస్యలను ఎదుర్కొంటుంటే ఈ రకమైన చర్యను అనుసరించండి. ఒక కొబ్బరికాయకు ఒక ఎర్రటి బట్టలో చుట్టండి. కొన్ని ఎర్రటి పువ్వులు, కర్పూరాన్ని దేవతకు అర్పించండి. ప్రతిరోజు దేవతారాధన, ప్రార్థన చేయండి. సమస్యలు తొలగిపోతాయి. పేదరిక నిర్మూలన. మీరు తీవ్ర పేదరికంతో బాధపడుతుంటే ప్రతి శుక్రవారం కొబ్బరికాయను మహాలక్ష్మీదేవి వద్ద ఉంచి ప్రార్థించండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను లాకర్ లేదా మీ పని పెట్టెలో ఉంచండి. ఇలా చేయడం వల్ల నెమ్మదిగా పేదరికం తొలగిపోతుంది. ఆర్థిక సంక్షోభం. మీరు ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటుంటే ప్రతి మంగళవారం కొబ్బరికాయ తీసుకుని ఆంజనేయుని ఆలయానికి వెళ్ళండి. కొబ్బరికాయపై స్వస్తిక్ గుర్తు రాయడానికి ఆంజనేయ విగ్రహం వద్ద ఉన్న సింధూరం ఉపయోగించి రాయండి. తర్వాత అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదవండి. ఇలా 8 వారాలు క్రమంగా చేయండి. ఆర్థిక సంక్షోభాన్ని తగ్గిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు. మీరు వ్యాపారంలో నష్టపోతుంటే ప్రతి గురువారం 1.5 మీటర్ల పసుపు వస్త్రాన్ని తీసుకుని అందులో స్వీట్తో పాటు కొబ్బరికాయను చుట్టి విష్ణు ఆలయంలో సమర్పించండి. ఇది మీ సమస్యను తగ్గిస్తుంది. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు.
శని దేవుణ్ణి ఆరాధించండి. మీ జాతకంలో శని దోషం లేదా శని బలహీనంగా ఉంటే ప్రతి శనివారం కొబ్బరికాయను నీటిలో వదలండి. అలా చేస్తున్నప్పుడు ఓం రామదూతాయ నమః అనే మంత్రాన్ని జపించండి. అప్పుడు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ విధానాన్ని వరుసగా 7 సార్లు శనివారం రోజు చేయండి. శనితో సమస్యలు తొలగిపోతాయి. హనుమంతుడి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. కాలసర్ప దోషాలు. కాలసర్ప దోషం ఉంటే జీవితంలో మీరు చాలా బాధలు అనుభవించాల్సి ఉంటుంది. మీరు ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటుంటే ఎండిన కొబ్బరికాయ పేదలకు దానం ఇవ్వాలి. ఇది కాలసర్ప దోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. జీవితంలో సమస్యలను బాధల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. జీవితంలో సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నట్లయితే పరిహారంగా కొబ్బరికాయను పైనుంచి 21 సార్లు తిప్పి దేవాలయంలోని అగ్నిగుండంలో కాల్చాలి. ఈ పద్ధతిలో ప్రతి మంగళవారం లేదా శనివారం రోజున ఇలా 5 వారాల పాటు చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. శుక్రవారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. ఆ సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయను ఉంచాలి. మరుసటి రోజు ఈ కొబ్బరికాయను ఎర్రటి గుడ్డలో చుట్టి బయట వారికి కనిపించకుండా ఇంట్లోని ఓ ప్రదేశంలో ఉంచాలి. ఈ పరిహారంతో ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.